Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో దొండకాయ ఉల్లికారం చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దొండకాయతో రకరకాల కూరలు చేస్తూనే ఉంటాం కదండి. ఈ విధంగా ఒకసారి ఉల్లికారం కూడా చేసి చూడండి, నోటికి కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. అలాగే మనకి ఇది ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. దొండకాయ ఉల్లికారానికి దొండకాయలు అర కేజీ తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉల్లికారం చూద్దాము. ఉల్లికారం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను అర కేజీ దొండకాయలకి పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మనం ఇక్కడ ఉల్లిపాయలు కూడా వేస్తాం కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో లైట్గా వేగితే సరిపోతుంది, పూర్తిగా ఎర్రగా వేగక్కర్లేదు. చూడండి, ఇవి ఇలా లైట్గా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఎండుమిర్చి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించిన ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఉండకూడదు. ఒకవేళ మీ దగ్గర రోలు ఉండి రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు కనిపించేలా ఉంటే బాగుంటుంది. ఉల్లికారం తయారైంది. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక దొండకాయ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. దొండకాయ వేగడానికి కాస్త టైం పడుతుంది. ఇలా మూత పెట్టేసి మగ్గించుకుంటే త్వరగా వేగుతాయి. మీరు నార్మల్గా ఫ్రై చేసేటప్పుడు కూడా ఈ విధంగా చేసి చూడండి, త్వరగా వేగుతాయి. సగం మగ్గేంత వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది, పూర్తిగా అవసరం ఉండదు. చూడండి, ఇవి ఇలా బాగా మగ్గినాయి కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మగ్గాక ఇంకా మూత పెట్టకుండానే వేయించుకోవాలి. ఇంకా ఇవి వేగడానికి పెద్ద టైం పట్టదు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఉల్లికారం వేసే కూడా ఇంకా పెద్ద టైం పట్టదండి, ఒక నాలుగైదు నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. మనకు తెలుస్తుందండి, రంగు మారితే ఇది మగ్గినట్టే.
చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ విధంగా ఉంటుంది. ఇలా రంగు మారింది అంటే వేగినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, దొండకాయ ఉల్లి కారం తయారైంది. చాలా చాలా బాగుంటుంది. వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు, బయటే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.